హలో అండి, అందరికి నమస్కారం. ఈ రోజు కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్. ఇవి కూడా తక్కువ క్వాంటిటీలోనే ఉన్నాయి. ఇంకొకటి ఇందులో మీకు చందేరీలు కూడా ఉన్నాయి. ఓన్లీ చందేరి వరకు మనం నెక్స్ట్ టైం కనుక పెట్టాము అంటే సిక్స్ నైంటీ నైన్ పక్కా పెట్టవలసినటువంటి శారీస్ అండి. మీ అందరికీ తెలుసు చందేరి శారీస్. ఇందులో వచ్చేప్పటికి మీకు ఫ్యాన్సీ అండి. యాక్చువల్గా ఇది ఫ్యాన్సీ అన్నారు కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది క్వాలిటీ అండ్ చాలా బాగుంది. విషయం ఏంటంటే ఇది వితౌట్ బ్లౌజ్ అనమాట. ఈ శారీకి వచ్చేప్పటికి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్ అండి. మామూలుగా అమ్మితే థౌజండ్ అబోవ్ అమ్మట అమ్మదగిలినటువంటి saris. Each one sari price వచ్చేప్పటికి only for the price of five ninety nine అండి. ఈ వీడియో అంతా మీకు ఫైవ్ నైంటీ నైన్లోనే వస్తాయి. జస్ట్ మీకు పోగు పట్టేసి ఉంటుంది కదా, అలాంటి మిస్టేక్స్ మ్యాక్సిమం రావు. కానీ అలాంటి మిస్టేక్స్లో వచ్చినటువంటి మిక్స్డ్ కలెక్షను కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు ఫ్రాక్స్కి కానీ శారీగా కానీ ఎట్లా కావాలంటే అట్లా యూస్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మిస్టేక్ ఏమీ లేదు అంటే ఎవరికైనా మీరు పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి శారీ లేకపో పళ్ళులు ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి. ఫస్ట్ చూపించిన శారీకి తప్ప అదర్వైజ్ అన్ని శారీస్ ఉన్నాయి. అసలు అసలు చూసారా ఎంత బాగుందో, ఎంత నీట్గా జరీ ఫినిషింగ్ ఉంది, చాలా బాగుంది. డార్క్ చింతపిక్క కలర్ అండి. బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చింది. Only for the price of five ninety nine అండి. ఒకసారి ఉన్నవన్నీ నేను వరుసనే చూపించేస్తాను. ఫాస్ట్గా అనేది ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేటికి చందేరి సిక్స్ నైంటీ నైన్ పెట్టినటువంటి శారీస్ అండి. మనకి వీటిల్లో వచ్చింది చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చినాయి చందేరి శారీస్. చందేరి శారీస్కి మీకు థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అసలు ఇదైతే ఎంత క్వాలిటీ ఎంత బాగుందో అండి, చాలా బాగుంది. ఆర్గంజా టిష్యూ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి క్వాలిటీ. కనకాంబరం కలర్, మంచి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. సో ఇట్లా వస్తుంది మీకు ఎల్లో కలర్ అనేది ఇట్లా వస్తుంది. మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది అండి. సో మెరూన్ కలర్, ఎక్కడైనా చిన్న మిస్టేక్ అయితే ఉంటే ఉంటాయండి, ఎందుకంటే మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీస్ కదా, మిస్టేక్స్ లేవని చెప్పకుండా నేను ముందుగానే మీకు చెప్తున్నాను. ఎక్కడైనా చిన్న వీవింగ్ మిస్టేక్ అయితే ఉంటుంది. అండ్ ఇది ఫ్లవర్ పాట్స్ ఎల్లోకి. లాస్ట్ టైం చందేరీలు ఎల్లోలు ఎంతమంది అడుగున్నారంటే మీ అందరికీ తెలుసు అండి. ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి, అదిరిపోయింది కలర్. అండ్ శారీ కూడా చాలా బాగా ఇచ్చారు, రిచ్ లుక్ అయితే ఉంది శారీకి వచ్చేటప్పటికి. అండ్ మీకు ఇది కూడా వచ్చేసరికి పట్టు ఫ్యాబ్రిక్ అన్నట్టు ఉందండి. నాకు తెలిసి ఇది పట్టు అన్నా కూడా తక్కువేమో, అంత బాగుంది క్వాలిటీ, చాలా బాగుంది క్వాలిటీ. అండ్ ఇది చందేరి మీద మీనా డిజైన్ అండి. సో ఇలా మీనా వర్క్ వస్తుంది, జాలీ డిజైన్ అయితే వస్తుంది మీకు. ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. రేపు పొద్దున మనం చందేరి వస్తుంది స్టాకు, వస్తే డెఫినెట్గా సిక్స్ నైంటీ నైన్ పెట్టాల్సిందేనండి శారీస్, తప్పదు. సో ఇది మంచి నేరేడు కలర్కి మల్టీ వచ్చిందండి, మీనా డిజైన్ అయితే వచ్చేసింది మీకు, మల్టీ వచ్చింది. ఎల్లో కలర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ ఇది. మీ అందరూ రెగ్యులర్గా తీసుకుంటున్నటువంటి శారీస్, తీసుకోదగినటువంటి శారీస్. కాంట్రాస్ట్ వస్తాయి వీటికి బ్లౌజెస్. మీకు బార్డర్ కాన్సెప్ట్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కాన్సెప్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ అండి. ఇది కూడా అంతే కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు or blouse. Only five ninety nine. Shipping అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుందండి, దయచేసి బార్గెనింగ్ చేయొద్దు. అండ్ గ్రీన్ కలర్ అండి, సెల్ఫ్ బ్రొకెట్ అయితే వచ్చింది విత్ కాపర్ వీవింగ్ వచ్చిందండి. ఇది కూడా అవుట్ స్టాండింగ్ ఉండే శారీ, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా అంతే ఎల్లో కలర్కి మరూన్ కలర్ అండి, సూపర్గా ఉంది శారీ వచ్చినప్పటికి మీకు.
సో పికాక్ బ్లూ అండి, పికాక్ బ్లూ కలర్ క్వాలిటీ ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఇవన్నీ కూడా పేస్టల్, ఇదంతా క్లాస్ కలర్స్ అండి. కలర్ బ్రౌన్ కలర్ కానీ చాలా క్లాస్గా ఉంటాయి ఈ శారీస్ వేర్ చేస్తే. డార్క్ వైన్ కలర్ అండి, only for the price of five ninety nine అండి. మంచి గ్రీన్ కలర్, ఇది కూడా అంత అద్దరిపోయిందండి కలర్ అయితే మాత్రం. శారీ చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు, శారీ కూడా అవుట్లుక్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. సింగిల్ పీసెస్ అండి. ఈ ప్రైస్కి అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. ఎందుకంటే ఇవన్నీ సిక్స్ నైంటీ నైన్ పైన పెట్టినా వెళ్ళిపోతాయి ఈ శారీస్, అటువంటి కలెక్షన్ అనమాట. బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి, అదిరిపోయింది colour, grey grey and green అనమాట, బాగుండే. మంచి పింక్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది sari. Only for the price of five ninety nine. కనకాంబరం కలర్కి గ్రీన్ కలర్ అండి. లిమిటెడ్ స్టాకే ఉంది, మరింత స్టాక్ కూడా లేదండి, లిమిటెడ్ స్టాక్ ఉండే. అండ్ లైట్ పేస్టల్ కలర్కి బ్లూ కలర్ అండి, ఇది కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఇచ్చారు పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది sari. Only for the price of five ninety nine అండి. ఫైవ్ నైంటీ నైన్లో ఇంత మంచి కలెక్షన్, జీరో పర్సెంట్ మిస్టేక్ అండి. ఎక్కడైనా కన్ఫర్మ్ అని చెప్పను, మ్యాక్సిమం లేవు, కానీ మిస్టేక్స్లో వచ్చినాయి ముందుగా చెప్పడం అంతే. అండ్ బ్యూటిఫుల్ గ్రే కలర్ అండి, విత్ లేస్ కాన్సెప్ట్ వచ్చింది. పైన కూడా మీకు నీట్గా థ్రెడ్ వీవింగ్తో మంచి డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ పింక్ కలర్ అండి, అదిరిపోయింది కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. అటు పింక్ కాదు రెడ్ కాదండి, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా అంతే పేస్టల్ కలర్ అండి, పేస్టల్ కలర్ చక్కగా ఎవరికి మీరు పెద్దవాళ్ళకి ఇచ్చినా కూడా బాగుంటుంది, మనం వేర్ చేసినా బాగానే ఉంటుంది. ఈ రోజుల్లో శారీస్ పలానా వాళ్ళే కట్టుకోవాలి, ఈ ఏజ్ వరకు కట్టాలని లేదు, ఎవరు కట్టుకున్నా బాగుంటున్నాయి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మీకు సాటిన్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చిందండి. తక్కువ క్వాంటిటీలోనే ఉన్నాయండి. జస్ట్ మీకు మొత్తం వీడియో అంతా. ఇది కూడా కనకాంబరం కలర్కి పర్పుల్ కలర్ అండి. లాంగ్ ఫ్రాక్ కుట్టించిన శారీగా వేర్ చేసినా బాగుంటది. అండ్ దీనికి డ్యామేజ్ ఉంది, ఒకసారి నేను చూపిస్తాను ఈ శారీకి. ఇదిగోండి షోల్డర్ దగ్గర డ్యామేజ్ ఉందండి ఈ శారీకి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. రేర్ కలర్ కాంబినేషన్, రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది. బట్ పళ్ళు మనకి ఇక్కడ మీకు మిస్టేక్ ఉంది, నేను ఇప్పుడే చూసానండి, మీకైతే లైవ్లో చూపించేశాను. అన్నిటికీ ఏం లేవండి, అన్నీ బాగానే ఉన్నాయి. ఇది ఒకటి మాత్రం మిస్టేక్ ఉండే, ఉన్నా కూడా అంతంత డ్యామేజెస్ అయితే ఉండవండి, ఎక్కడైనా చిన్న వీవింగ్ మిస్టేక్ అంతే. అండ్ మంచి ఎల్లో కలర్కి ఆరెంజ్ కలర్ అండి, ఇది కూడా అంతే ఆల్ ఓవర్ వచ్చేసింది. ఇది కూడా మీకు థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. మీ అందరికీ తెలుసు చందేరి శారీస్కి ఎంత డిమాండింగ్ ఉండింది అనేది. సో మన ఛానల్లో మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ శారీస్ దాకా సేల్ చేసామండి చందేరి శారీస్.
చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఒక్క మాటలో చెప్పాలంటే extraordinary fabric. Each one sari price వచ్చేప్పటికి only for the price of five ninety nine అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అన్ని ప్లేస్ చేసుకోండి. ఈ రోజుతో గివ్ అవే అయితే క్లియర్ అయిపోతుంది కాబట్టి తప్పకుండా రేపు కనుక మనం ఫస్ట్ వీడియో పోస్ట్ చేస్తే తప్పకుండా గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత వీడియోస్ అనేది కంటిన్యూ చేసేస్తాను. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.